నిన్న యోయో టీవీ డిబేట్కి పోయినాం. అక్కడ నాకు కొద్దిగా అనీజీగానే అనిపించింది. ఎందుకంటే అప్పటికి కాంగ్రెస్ వాళ్ళు DSC పోస్ట్ పోన్ కాదన్నారు. నాకు DSC కి సంబంధం లేకున్నా కానీ పాపం చాలా మంది చెల్లెళ్ళు అన్న మేము చనిపోతాం అది ఇది అని మాట్లాడుతున్నారు. చాలా డిసప్పాయింటెడ్గా ఉన్నారు. వాళ్ళని ఓదార్చలేకపోయినా వీళ్ళు నిన్న కోట నీలిమ మేడం తోటి వాళ్ళతోటి కలిసినాక కూడా నాకు అర్థమైనాక నేను అదే బాధలో ఉన్నా, పాపం ఈ పిల్లలు ఏమైపోతారు ఏందని. అక్కడ చెల్లి స్వాతి కూడా ఇట్లా చనిపోవడానికి మీరే కారకులు అవుతున్నారంటే కూడా ఆయన మీ ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు మీరు ఇది అని వాళ్ళకి చెప్పే క్రమంలో కూడా దాన్ని వక్రీకరిస్తూ సావులను కోరుకుంటున్నారు అని మాట్లాడారు. అందుకే నాకు అక్కడ ఆ డిబేట్లో అంతా నేను మొన్న మాట్లాడినట్టు కానీ అంతకుముందు డిబేట్లో కానీ మాట్లాడినట్టు అంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేయలేకపోయినా. దయచేసి DSC వాళ్ళు మీరు అగత్యాలకు పాల్పడద్దు, దండం పెడుతున్నాం. వేరే తీరుగా మీరు ఆలోచన చేయకూడదు. ఇంకా పోతే ఆయన రిజర్వేషన్ల గురించి అనేది మాట్లాడుతున్నారు. ఆ రిజర్వేషన్ల గురించి ఆయనకి ఏమీ తెలియదు. ఇంకా నేను ఇన్ఫర్మేషన్ ఇవాళ రేపు మొత్తం డిగ్ చేస్తున్నా. పక్కా వీళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం చేసారు. నిన్న డెలిగేషన్కి కూడా పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి పోతామన్నారు. పోయేటప్పుడు కూడా చెప్పలేదు, మోస్ట్లీ ఉండదన్నారు కాబట్టి డిబేట్ పోయినాం. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల బీసీలకు నష్టపోతున్నారు. ఈ బీసీలు నిద్రపోతారు, మొద్దు నిద్రపోతారు. ఒక్కొక్కడు బయట మాట్లాడతాడు లంగా లఫంగి మాటలు. విషయం ఉన్న కాడికి ఓడొచ్చి మాట్లాడాడు. గ్రూప్ టూ గ్రూప్ త్రీ పెరిగితే ఉద్యోగాలు పెరిగితే మాకు బీసీలకు న్యాయం అవుతుంది. తలకాయ ఉందారా, దిమాగ్ లేని అవులేగలరా? వచ్చి డిబేట్ డిస్కషన్ల కాడ ప్రభుత్వం కాడ మాట్లాడేటప్పుడు ఏదో మాటలా? ఆ పోస్టులు పెరిగితే మాకు పెరుగుతాయి అంటారా? మీరు మీ రోస్టర్ పాయింట్లు బీసీల రోస్టర్ పాయింట్లు ఏడన్నాయి, ఎస్టీల రోస్టర్ పాయింట్లు ఏడన్నాయి? ఈడబ్ల్యూఎస్ కన్నా వెనక చచ్చినాయి. వానికి ఎనిమిది ఎనిమిది ఉద్యోగాలు వచ్చినా పది ఉద్యోగాలు వచ్చినా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి వస్తున్నాయి. ఒక్కసారి రోస్టర్ పాయింట్ తీసుకొని అడుగురి. ఆ ఉద్యోగ వాడు రోస్టర్ పాయింట్ ముందుకు రావాలని కొట్లాడాలి కానీ ఉద్యోగాలు పెరిగితే వస్తాయి. ఉద్యోగం కొట్లాడాలి, ఈసారి నోటిఫికేషన్లు పెరగాలని vacancies. At the same time me roster point బీసీల ఎస్టీల రోస్టర్ పాయింట్ మన ముందుకు రావాలని ఎందుకు కొట్లాడి సావారు? తలకాయ లేని ఎదవాళ్ళందరూ జమ అయిపోయి ప్రభుత్వానికి మళ్ళీ ఇదే చెప్తున్నారు. ఇది ఎంత దరిద్రం అంటే మనకు ఇది ఇలాంటి చేయొద్దని దయచేసి చెప్తున్నాం. అది బాధగా దయచేసి చెప్తున్నాం. మీరు ఏదైతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అన్నారో ఇవాళ ఎస్టీ వాళ్ళకు సూటి ప్రశ్న ఇస్తున్నా. ఇక ఒక్కొక్కళ్ళకు ఎస్టీ కులాలలో పుట్టి, ఎస్సీ కులాలలో పుట్టి, బీసీ కులాలలో పుట్టి వాళ్ళ రాజకీయ పబ్బాల కొరకు నేను మానవతరాయన్న నువ్వు అంటున్నావు ఎస్టీ ఎస్సీలను రెచ్చగొట్టిరని నేను చాలా ఆగినా. ఇంకో నేను నీ లెక్క నేను వర్లాలంటే నీకన్నా ఎక్కువ వర్లుతా, కానీ ఎక్కడ వర్లాలో నాకు తెలుసు, ఎక్కడ తగ్గాలో నాకు తెలుసు. ఎందుకంటే అలాంటి వేదికల పైన పోయి వర్లితే ఏముండదు. సమాజానికి సమాచారం ఇవ్వడానికి అక్కడ పోయేది ఒక వేదికలు వాళ్ళు అంతగానో ఖర్చు పెట్టుకొని, స్టూడియో ఖర్చు పెట్టుకొని మనకు కార్లు ఇచ్చి అక్కడ పిలిపించింది వర్లుతందుకు కాదు. ఒకటి గుర్తుపెట్టుకోరు. ఈరోజు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు సివిల్స్లో కానీ ఎస్బీఐ మేనేజర్లలో కానీ ఇంకా పెద్ద పెద్ద ఉద్యోగాలలో అన్నిటిలలో ఎందుకు తక్కువ వస్తున్నాయి? దాన్ని ఆలోచించట్లేరు. ఇవాళ ఎస్టీ వాళ్ళకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ లేకుండా ఉంటే ఎస్టీల మీద అందరు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు అందరు కేసులు వేస్తే మరి ఎస్టీ వాళ్ళు ఎక్కడ పీకుతున్నారా? ఎందుకు మీరు కేసులు లేరు? అంత గరీబోడు ఉన్నాడా? ఎస్టీలు ఉన్న ఐఏఎస్ ఆఫీసర్ లేరా? మీ సమా ఈ ఎస్టీ పిల్లల గురించి ఆలోచించేది లేదా? మరి ఈడబ్ల్యూఎస్ వచ్చినప్పుడు మరి బీసీలకు నష్టమైనప్పుడు మరి బీసీలు ఏం ఏం చేస్తున్నారు? ఎవడు బీసీలు ఎంతమంది గరీబోడు ఉన్నాడా? ఒక్కొక్కటి పది ఎకరాలు అందరూ ఉండి బీసీలు అందరూ ఉన్నారు, మంచి కేసుకొని ఎందుకు కేసులు ఎట్లా? ప్రతి ఒక్క ఆయన గ్రూపులు పెట్టి బీసీలు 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 మనం ఏకం కావాలని పది ఇరవై గ్రూపులు పెడతారు. దయచేసి చెప్తున్నాం, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వంద పోస్టులు ఉంటే యాభై సామాజిక రిజర్వేషన్లు పోయినాయి అనుకుంటే యాభై మీద పది అనుకొని తీయాలి, కానీ హండ్రెడ్ అని అనుకొని తీస్తున్నారు. అదే అన్యాయం. అసలు ఓసీలు ఎంతమంది ఉన్నారా తెలంగాణ? కులగణన ఎందుకు చేయట్లేరు? కులగణన చేసి బీసీలకు సీట్లు ఇస్తా ఉంటున్నారు. మరి కులగణన చేసి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇలా గ్రూప్ వన్ ఎట్లా పోతుంది? ఈడబ్ల్యూఎస్కి పది శాతం రిజర్వ్ పది శాతం రిజర్వేషన్ ఎందుకు పోతుంది? తలకాయ ఉండాలి ఇప్పటికన్నా. కొట్ట అరే భయ్ నన్ను సంపుతానికే రెడీ అయ్యారు నాయన ఈ ప్రభుత్వం. నాకు ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా చెప్తున్నారు నువ్వు చాలా డేంజర్ సిచ్యువేషన్లు ఉన్నావని. ఒక్కొక్కడు నలభై మంది ఉన్నారు. నిన్న స్టూడియోలో మానవత్రయ వాళ్ళ చిట్టాలు తీస్తామంటున్నాడు. ఇక్కడ చాయ్ కాడ తాగే కాడ వీడియోలు చేసే కాడ కూడా వచ్చి ఎంక్వైరీలు చేసుకొని అన్ని పోతున్నారు. ఏనా సజ్జన ఏం కాలేదు. కానీ మీరు ఇలాంటి అన్యాయము జరుగుతున్నప్పుడు ఇప్పటికన్నా తలకాయ ఎత్తి ఎస్సీ ఎస్టీ బీసీలు ఆలోచించురి. ఇది చాలా అన్యాయము, దుర్మార్గము. దయచేసి ఈడబ్ల్యూఎస్ మీద కేసులు వేయరు ఫస్ట్ బయటకు వచ్చి. ఎస్టీ మీద ఆరు కేసులు పడ్డప్పుడు ఈడబ్ల్యూఎస్ మీద ఎందుకు ఎట్లా, బీసీలు ఎందుకు వేయట్లేరా? మీకు రోస్టర్ పాయింట్లు ముందుకు రావాలి కానీ ఈడబ్ల్యూఎస్ ముంగటుంటే మరి ఇక మీకు ఉద్యోగాలు పెంచితే మీకు అప్పుడు న్యాయం జరుగుద్దా? తలకాయ లేని ఏదో ముండా కొడుకులు అందరు జమ అయ్యి డెలిగేషన్లోకి పోయి మొత్తం జాతులను మొత్తం నాశనం చేసి మేమే అని చెప్తున్నారు. దయచేసి ఆలోచించి కేసులు వేసేయరు.